అందరూ బాగున్నారా అండి? మీరు కానీ మన ఛానల్ వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే హాయ్, నా పేరు Snehi, welcome to our channel. Thumbnail చూసుంటే మీకు ఆల్రెడీ అర్థమయ్యే ఉంటుంది మేము ఊరికి వెళ్తున్నాము అని. ఇది ఫ్రైడే వ్లాగ్. సాటర్డే సండే అయితే మనకి వీక్ ఆఫ్ ఉంటుంది కదా, హాలిడే అని చెప్పి ఈ రోజు నైట్ ట్రైన్ కి వెళ్తున్నామండి. ఇంకా మార్నింగే లెగ్సి ఊరికి కావాల్సిన అన్ని పనులు చేసుకుంటా. ఇంకో పక్క మనీ లంచ్ బాక్స్ లోకి వంట వండేసాను. టైం సరిపోవట్లేదు, లేట్ అవుతుంది అని చెప్పి అత్త ఏమో ఇంకో పక్క ఉప్మా చేస్తున్నారండి. ఫైవ్ డేస్ కి ఒకసారి బట్టలన్నీ ఇస్త్రీ చేసేయాలి ఒకేసారి అని అనుకుంటానా, కానీ మర్చిపోతాను. అదే టైంలో ఇంపార్టెంట్ పనులన్నీ గుర్తొస్తాయి. ఇంకా అలా అశ్రద్ధ చేసేస్తున్నా. మార్నింగ్ అయ్యేసరికి ఎక్కడ మనీ ఆఫీస్ కి లేట్ అయిపోయిద్దో అన్న భయంతో టెన్షన్ టెన్షన్ గా ఈ ఇస్త్రీ పని పెట్టుకుంటున్నా. అలాగే ఈ టేబుల్ కూడా చాలా చిన్నదైపోయింది కదా, సో టైం ఎక్కువ పట్టేస్తుంది. స్టీమర్ చూసానండి, సెవెన్ టు ఎయిట్ థౌసండ్ లో ఉంది. ఇప్పుడు ఈ టైంలో ఆ బడ్జెట్ కొంచెం ఎక్కువ అని అనిపిస్తుంది, అందుకే తర్వాత తీసుకుందాం అని అనుకుంటున్నా. అన్నం బాక్స్ లో వేసి ఇటు వచ్చి ఇస్త్రీ చేసే లోపు బాక్స్ లో అన్నం అయితే చల్లారిపోయిందండి. బీరకాయ కూర ఒక్కటే చేశానండి, చారు గాని పప్పు గాని ఏమీ చేయలేదు, టైం అయిపోతుంది అని. అందుకే కొంచెం నంచుకోవడానికి ఆల్ మిక్సర్ ఉంటే అది పెట్టేసి స్నాక్స్ లోకి అయితే సోయా స్టిక్స్ ఉన్నాయి, ఇంకా అవి పెట్టేశాను. అయినో ఇవి హెల్త్ కి అంత మంచిది కాదండి, కానీ మీరే చూస్తున్నారు కదా, అన్ని రోజుల్లో లంచ్ బాక్స్ లో ఎప్పుడూ పెట్టలేదు. ఇంక ఈ రోజు సమయానికి అవి ఉన్నాయి కాబట్టి పెట్టేశాను. అత్తయ్య ఈ మెత్త ఉప్మా చేశారండి, ఇంకా టిఫిన్ కి పెట్టేస్తున్నా. ఉప్మా పేరేంటో తెలియదు కానీ నేనైతే చిన్నప్పటి నుండి మెత్త ఉప్మా అని పిలవడం నాకు అలవాటు. అలాగే టిఫిన్ లోకి కొన్ని స్ప్రౌట్స్ ఇచ్చేసి కెటిల్ లో వాటర్ బాయిల్ చేశానండి. ఇంకా హాట్ వాటర్ బాటిల్లో వేసేస్తున్నా. ఈ బాటిల్ ఫ్లాస్క్ ఏమి కాదండి, వేడి నీళ్లు వేడిగా ఉండవు, అయినా కూడా నీళ్లు వేడి చేసి తాగితే ఈ చలికాలంలో మంచిది కదా అని ఇలాగా. మధ్యాహ్నం భోజనం తినేసి కొన్ని వీడియోస్ షూటింగ్ ఉంటే అవి చేసేసుకున్నా. ఇప్పుడు మధ్యాహ్నం టైం త్రీ థర్టీ అలా అవుతుంది. ఇడ్లీ పిండి నానబెట్టానండి, ఇంకా అది గ్రైండర్ కి వేసేస్తున్నా. ఈ లోపు అత్తయ్య కొన్ని అంట్లు ఉంటే అవి తోమేస్తున్నారు. ఊరికైతే నేను మనీ మాత్రమే వెళ్తున్నామండి, అత్తయ్య మామయ్య చోటు ఇంట్లోనే ఉంటున్నారు. మళ్ళా వాళ్ళకి ఈ రెండు రోజులు ఇబ్బంది అవ్వకూడదు అని ఇడ్లీ పిండి కూడా గ్రైండ్ చేసేస్తున్నా. ఇక్కడైతే చోటు బాగా గొడవ చేస్తున్నాడు, అందుకే ఆడికి వార్నింగ్ ఇస్తా, నా పని చేసుకుంటున్నా. ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నామో చెప్పలేదు కదండి. మా చిన్న పిన్ని వాళ్ళు ఎప్పటి నుండో మమ్మల్ని రమ్మంటున్నారు, అందుకే వైజాగ్ కి వెళ్తున్నామండి నేను మనీ. ఈ రోజు నైట్ నైన్ కి మనీ ట్రైన్ బుక్ చేశారండి. ఎగ్జాక్ట్ టైం నాకు తెలీదు. ఉదయమే ఆఫీస్ కి వెళ్తా, నైన్ కల్లా రైల్వే స్టేషన్ లో ఉండాలి, అన్ని సదురుకొని రెడీగా ఉండు నేను వచ్చేలోపు అని మనీ చెప్పి వెళ్ళారండి. రెండు రోజులకే కాబట్టి ఈ చిన్న సూట్ కేసులో బట్టలు సరిపోతాయండి. బ్యాగ్ అలా తీసానో లేదో చోటుగాడు అలాగే చూస్తా ఉన్నాడు. వాడిని ఎక్కడ ఇంట్లో ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోతామేమో అన్న భయంతో. ఏపీలో తుఫాన్ అని అంటున్నారు కదా, ఎందుకన్నా మంచిది అని అంబ్రెల్లా కూడా పెట్టాను. ఏమైతే ఈ ట్రిప్ సడన్ గానే ప్లాన్ చేసుకున్నామండి. ఎప్పుడు ఏంటక్క సడన్ అనే అంటావు అని అనుకుంటున్నారా? ఒక ప్లేస్ కి వెళ్ళాలి అని చాలా డేస్ ముందే అనుకున్నామే అనుకోండి, ప్లాన్ క్యాన్సిల్ అయిపోయిద్ది లేదా అలా పోస్ట్ పోన్ అన్నా అయిపోయిద్ది, అస్సలు కుదరదు. అందుకే అండి నేను అసలు ఏమీ అనుకోను, నాకు ఎక్కడికన్నా వెళ్ళాలి అని అనిపిస్తే ఇన్స్టెంట్ డెసిషన్స్ తీసుకుంటాము. నాతో ఉండి మనీకి కూడా అదే అలవాటు అయిపోయింది. ఇప్పుడు సడన్ గా వైజాగ్ ఎందుకు వెళ్లాల్సి వస్తుందంటే మా చిన్న పిన్ని వాళ్ళు మమ్మల్ని చాలా మంత్స్ నుండి పిలుస్తున్నారండి. అలాగే నేను మనీ కొంచెం క్వాలిటీ టైం కూడా స్పెండ్ చేసినట్టు ఉంటుంది కదా అని ఈసారి వెళ్తున్నాము. మళ్ళా డిసెంబర్ వచ్చేసింది అనుకోండి, ఈ పండగ సీజన్ లో అస్సలు కుదరదు. ఇంటి పనులు, ఇంటి క్లీనింగ్ ఇవన్నీ చేసుకుంటా. టైంకి మనీ బట్టలు ఇస్త్రీ కూడా లేవండి. ఇంక ఇప్పుడు ఆ ఇస్త్రీ స్టార్ట్ చేస్తే ఈజీగా వన్ అవర్ పట్టేసిద్ది అని చెప్పి అలాగే పెట్టేశాను. అక్కడికి వెళ్ళాక అక్కడ ఇస్త్రీ వాళ్ళకి ఇద్దాము అని అనుకుని, చిన్న బ్యాగ్ కదండి, ఐరన్ బాక్స్ పెట్టుకోవడానికి ఖాళీ లేదు, అందుకే తీసుకువెళ్ళట్లేదు. స్లింగ్ బ్యాగ్ లెదర్ the నా దగ్గర ఉందండి. కాకపోతే దాంట్లో ఒక లిప్స్టిక్, ఫోన్ తప్పించి ఏమీ పట్టవు. మనీ ఫోన్, నా ఫోన్ చార్జర్స్ రెండు పెట్టుకోవాలి, పవర్ బ్యాంక్ పెట్టుకోవాలి. అందుకే ఈ కలంకార్ బ్యాగే తీసుకువెళ్తున్నా. కొంచెం ఓల్డ్ గా అనిపిస్తుంది కానీ ఇంకా చేసేది ఏముందండి, కంఫర్ట్ చూసుకొని మన అవసరం బట్టి తీసుకువెళ్ళాలి. ఈ బ్యాగ్ కి ఒక జిప్ కొంచెం ఫెయిల్ అయింది, ఇంకో జిప్ ఉంది కాబట్టి సరిపోయింది. లేదంటే ఇప్పుడు పెద్ద పనే పడేది. వింటర్ సీజన్ కాబట్టి స్వెటర్ ఎలాగో మనీ వేసుకునే వస్తారు, అందుకే బయట పెట్టేశాను. బ్రష్లు, పేస్ట్, సోప్, యాక్సెసరీస్, బట్టలు అన్ని ప్యాక్ చేసి వెళ్లే లోపే టైం అయిపోతుంది అని చెప్పి అత్తయ్య గ్రైండర్ లో ఉండి పిండి అయితే తీసేస్తున్నారండి క్యాన్ లోకి. నేను ఖాళీగా ఉండడం ఎందుకని రవ్వ నానబెట్టేసి రవ్వ వేసేస్తున్నా. ఇంత పెద్ద క్యాన్ లో పిండి ఏంటి చండాలంగా, డబ్బాల్లో పెట్టుకోవచ్చు కదా. ప్లాస్టిక్ డబ్బాలు యూజ్ చేయడం హెల్త్ కి అంత మంచిది కాదు, మీకు తెలీదా? చీ చా చూ ఏదో ఒకటి అంటానే ఉండాలా? మేము పొద్దస్తమానం బయట నుంచి ఫుడ్ తెచ్చుకోమండి. ఎప్పుడో చాలా రేర్ గా నెలకి one time or two times తెచ్చుకుంటాం అనుకుంటా, అంతే. కొన్నిసార్లు అయితే అది కూడా తెచ్చుకోము, ఇంట్లోనే చేసుకొని తింటాము. ఒక పూటే అన్నం తింటాము, మిగతా రెండు పూట్ల టిఫిన్ తింటాము. సో మాకు ఈ క్యాన్ పిండి గట్టిగా మూడు రోజులు వచ్చిద్దండి అంతే. అదే మీరన్నట్టు స్టైలిష్ డబ్బాలు చిన్న వాటిల్లో వేస్తే హాఫ్ డే వచ్చిద్ది అంతే. ప్రతిరోజు గ్రైండర్ ఆన్ చేసి ఏం రుబ్బుకుంటాం చెప్పండి. అందుకే మాక్సిమం దోశ గాని ఇడ్లీ పిండి గాని గ్రైండర్ వేసినప్పుడే కొంచెం ఎక్కువ చేసుకుంటాం, టూ త్రీ డేస్ వచ్చేలాగా. అయినా కూడా ఎన్ని చెప్పినా కూడా ఈ చీచాలు ఉంటానే ఉంటాయి కదా, ఇంకా చెప్పడం ఎందుకులేండి, వేస్ట్ ఆఫ్ టైం. ఒక బొప్పస్కాయ ఉంది, ఇంకా ఈవినింగ్ స్నాక్స్ కి అది కట్ చేసేసా. మీకు తెలిసిందే కదండి, ప్రతిసారి ట్రైన్ journey అప్పుడు నాకు ఫుడ్ చాలా ప్రాబ్లం అయిపోతుంది. మనీ అన్న ఆకలికి తట్టుకోగలరు కానీ నాకు ఆకలేస్తే నైట్ మొత్తం నిద్రపోలేను. లాస్ట్ టైం అత్తయ్యతో ఊరికి వెళ్ళినప్పుడు కూడా నా పరిస్థితి చూశారు కదా, ట్రైన్ లో ఫుడ్ తినలేక ఆకలి కడుపుతో పడుకోలేక చాలా ఇబ్బంది పడిపోయా. ఇంకా అందుకే ఈసారి అత్తయ్య డిన్నర్ కి పులిహోర చేసేస్తా, బాక్స్ లో కట్టుకొని తీసుకువెళ్ళిపోండి అని అన్నారు. ఇలా లెమన్ రైస్ తీసుకువెళ్ళడమే చాలా బెటర్ అని అనిపించిందండి నాకైతే. నిమ్మకాయల్ని ఇలా ప్లాస్టిక్ డబ్బాలో వేసి ఫ్రిడ్జ్ లో స్టోర్ చేసుకుంటే వన్ మంత్ వరకు కుళ్ళిపోకుండా ఉంటాయండి. ఇప్పుడు చూపించిన నిమ్మకాయలు త్రీ వీక్స్ బ్యాక్ వి అయినా కూడా చాలా ఫ్రెష్ గా ఉన్నాయండి. ఈ టిప్ మా అత్తయ్య కనిపెట్టారు, మీతో చెప్పమని అన్నారు, అందుకే మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఇంటి నిండా ప్లాస్టిక్ బాక్స్లే ఇంకా ఎన్ని దాచుకుంటారు, ఆరేజ్ కదా అని ఎప్పుడు చూసినా అంటా ఉంటావు. చూసావా ఇప్పుడు ఊరికి ప్లాస్టిక్ బాక్సెస్ ఎంత మంచిగా పనిచేసాయో, అందుకే ఇలాంటి బాక్సులు దాచుకోవాలి అని దొరికిందే పని అని ఇంకా మా అత్తయ్య అయితే పక్క నుండి చిన్నగా క్లాస్ ఇస్తున్నారు నాకు. ఈ ప్లాస్టిక్ డబ్బాల ఫిలాసఫీ ఏంటో నాకు ఎప్పుడు కూడా అర్థం కాదండి. ఎప్పుడో ఒకసారి ఊరికి వెళ్ళేదానికి అన్ని డబ్బాలు దాచుకోవాలా చెప్పండి. మనీ అయితే ఆఫీస్ నుండి వచ్చేసారు, కొంచెం లేట్ అయింది అయినా కానీ మేనేజబులే అండి, టైం అయితే సరిపోతుంది. టూ అవర్స్ ముందే స్టేషన్ కి బయలుదేరాము. ఇంకా హాఫ్ అన్ అవర్ ఉంది ట్రైన్ రావడానికి. ఈ లోపు మనీకి నాకు బాగా ఆకలి వేసింది, ఇంకా అందుకే నేను మనీ తినేస్తున్నామండి. ముందైతే మనీ తిన్నారు. రైల్వే స్టేషన్ లో పేరుకి ఎగ్ బిర్యానీ, చికెన్ బిర్యానీ ఇంకా బోల్డ్ అని వెరైటీస్ ఉంటాయి, కానీ ఏ ఒక్కటి బాగోదు, నోట్లో కూడా పెట్టలేము.
ఇలా ఫుడ్ ఇంటి దగ్గర ప్రిపేర్ చేసుకొని వచ్చి తినడం వెయ్యి రెట్లు బెటర్. ఈ రోజు పనుల్లో పడిపోయి ఆ హడావిడిలో మధ్యాహ్నం భోజనం కూడా కొంచెమే తిన్నాను. స్నాక్స్ కూడా తినలేదు, అందుకే బాగా ఆకలేసేసింది. ఈ ట్రైన్ చూస్తే ఒక ఫేమస్ మూవీలో ఉప్మా డైలాగ్ గుర్తొచ్చిందండి. మనీ థర్డ్ ఏసీ బుక్ చేశారండి. బుక్ చేసినప్పుడు అయితే టికెట్స్ వెయిటింగ్ లిస్ట్ లో ఉన్నాయి. చెప్పాను కదండి సడన్ ప్లాన్ అని, ఇంక ఇలాగే ఉంటుంది. వెయిటింగ్ లిస్ట్ లో బుక్ చేస్తే ప్రాబ్లం బెర్త్స్ ఒకే దగ్గర రావండి. కానీ లక్కీగా ఒకే దగ్గర మిడిల్ అండ్ అప్పర్ బెర్త్ వచ్చింది. వైజాగ్ అయితే ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీకి రీచ్ అయ్యామండి. మా చుట్టాలను అయితే ఈ వీడియోలో చూపించట్లేదండి, ఎందుకంటే కొందరికి ఇష్టం ఉంటుంది, కొందరికి ఇష్టం ఉండదు కదా సోషల్ మీడియా అనేది. సో అందుకే వాళ్ళ ప్రైవసీని ఎందుకు డిస్టర్బ్ చేయడం అని వీడియో అయితే షూట్ చేయలేదు. మా తమ్ముడు వాళ్ళు అయితే పెట్ షాప్ కి కుక్క పిల్లని కొనుక్కోవడానికి వెళ్ళారు. సో నేను మనీ కూడా వెళ్ళాము, కానీ అక్కడ ఆ కుక్క పిల్ల తప్పించి మిగతావన్నీ ఉన్నాయి. ఇక్కడ ర్యాబిట్స్ ఉంటే కొంచెం సేపు వాటితో ఆడుకున్నానండి. ఈ మధ్య కాలంలో ఎలుకలను కూడా పెంచుకుంటున్నారు. చూడగానే నాకు కొంచెం వింతగా అనిపించిందండి. ఇక్కడ ఇంకా చాలా వెరైటీ ఫిషెస్ కూడా ఉన్నాయి. నాకు చూడడం ఇష్టం గానీ ఆ స్మెల్ కి ఫిషెస్ పెంచుకోవడం ఇష్టం ఉండదండి. ఆ టూ డేస్ వైజాగ్ లో బాగా ఎంజాయ్ చేసామండి నేను మనీ. అసలు ఆ వీడియోసే షూట్ చేయలేదు, ఎందుకంటే నరదిష్టికి బండరాయి కూడా బద్దలైపోయింది అని అంటారు కదా, అందుకే. ఇలా వేరే ఊరికి వెళ్ళాం, ఎంజాయ్ చేసాం అని చెప్పడం కూడా నాకు ఇష్టం లేదండి. ఇంకా మన channel all about daily vlogs, ఇంకా తప్పదు, అందుకే కొన్ని క్లిప్స్ అయితే షూట్ చేశాను. ఒకప్పుడు ఈ దిష్టిని నమ్మేదాన్ని కాదు, కానీ పోను పోను ఎక్స్పీరియన్స్ బట్టి నమ్మాల్సి వస్తుంది. ఫస్ట్ టైం పెళ్ళైన కొత్తలో మనీ నాకు సర్ప్రైజ్ ఇచ్చారండి. ఇలా ఫస్ట్ ఏసీ ట్రైన్ లో మనీ నన్ను హైదరాబాద్ కి తీసుకువెళ్ళి ఆఫ్టర్ త్రీ లాంగ్ ఇయర్స్ తర్వాత మళ్ళా ఇప్పుడు ఇలా రిటర్న్ హైదరాబాద్ కి వెళ్తున్నప్పుడు మనీ ఫస్ట్ ఏసీలో టికెట్ బుక్ చేశారండి. That's all for today. For more videos like, share and కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.